Bro, I don't care.
Hello friends, welcome to AadhiAnubhavalu. యాక్చువల్గా బెంగళూరులో ఉన్న వాళ్ళకైతే ఈ క్వశ్చన్ వేసిన వెంటనే వచ్చే సమాధానం, మీరు ఒకవేళ వీకెండ్స్ వచ్చినా లేదా ఎక్కువ రోజులు లీవ్లు వచ్చినా కూడా వెంటనే మీకు గుర్తొచ్చే ప్రాంతాలు ఏవని అడిగితే కూర్గో, లేకపోతే ఊటీనో, లేకపోతే కొడైకెనాలో, లేకపోతే చిక్కమంగళూరు చెప్తారు. ఓకే, ఆ అంశంలోనే ఒకవేళ ఎగ్జాంపుల్ ఊటీ తీసుకున్నాం అనుకోండి, చూడండి ఎటు చూసినా కూడా అద్భుతమైన పచ్చని ప్రకృతి ఉన్నటువంటి మన ఊటీ గురించి ఏదన్నా అంశం అడగాలనుకున్నా కూడా ఏం చెప్తారు?
కానీ ఇది నా అబ్బా జీవితం.
పైన్ ఫారెస్ట్, లేదా పైకార లేకు, లేదా అక్కడ చల్లగా ఉండే వాతావరణం, విపరీతమైన నోట్లోంచి పొగొచ్చేటటువంటి విపరీతమైన చలి, ఇలాంటివి చెప్తారు. కానీ ఊటీ దగ్గర నుంచి కరెక్ట్గా ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఏర్పడి ఉండే ఒక అద్భుతమైన, చాలా అతి కొద్ది మందికి మటుకే తెలిసినటువంటి ఒక ప్రదేశం గురించి అయితే ఈరోజు ఈ వ్లాగ్లో మీకు చెప్పబోతున్నాం. ఆ వ్లాగ్ గురించి మొదలుపెట్టే ముందు దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీటిల్లో ఎక్కువ ఎడిటింగ్ పార్ట్ ఏమి ఉండదు, మనం అన్కట్ వీడియోస్ని ఆడియన్స్కి ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. మీరు గమనించారంటే చూడండి ఎంత అద్భుతమైన వాతావరణం. అసలు మనం ఈరోజు డిస్కస్ చేయబోయే ఒక ప్రదేశాన్ని గురించి నిజంగా మీరు ఈసారి విజిట్ చేసినప్పుడు వ్లాగ్ చూసి మంచి పని చేసామనే భావన మీలో కలుగుతుంది. అంత అత్యంత అద్భుతంగా, మనోహరంగా, మనసుకు చాలా ప్రశాంతతనిచ్చే ప్లేస్ గురించి మీకు అది చెప్పబోతున్నాం. సో అది friends, let's get into the details. లోపలికి విషయాల లోపలికి వెళ్ళిపోతే ఇదిగోండి, ఊటీకి వెళ్ళిన తర్వాత మేమైతే కరెక్ట్గా ఈ ప్లేస్ గురించి అసలు ఐడియా లేదు. ఎవరినో ఒక ఆటో అతన్ని అడిగితే చెప్పారనమాట. పైగా మ్యాటర్కి వచ్చేద్దాం. ఆ ప్లేస్ పేరేంటంటే క్యాథరిన్ వాటర్ ఫాల్స్. ఇది టూరిస్ట్ ప్లేస్ కాదు. మొట్టమొదటిగా అసలు ఇది టూరిస్ట్ ప్లేస్ కాదని ఎందుకన్నానంటే, ఇక్కడికి వెహికల్స్ ఎస్పెషల్లీ బైక్స్ అయితే సులువుగా వెళ్ళగలవు. మీరు చూసారు ఇంతకు ముందు కూడా రోడ్ ఎంత నేరోగా ఉందంటే లైక్ ఒక ఫోర్ వీలర్ మటుకు వెళ్ళగలదు, లేదా జీబులు. అక్కడ ఉండే కాఫీ తోటలు ఇంతకుముందు బామ్మల్ని, పెద్దవాళ్ళని, ముసలి వాళ్ళని చూసారు కదా.
మీరు గ్యాప్ ఇస్తే మాట్లాడదాం, నేను దాని గురించి వెయిట్ చేస్తున్నాను.
సో ఆ పెద్దవాళ్ళు కూడా ఏంటంటే అక్కడ ఉండి పనులు చేసుకోవడానికి, డిస్టెన్స్ వెళ్ళడానికి ఆ కార్స్ అవి ఉపయోగిస్తారు, జీబులు, ఆటోలు. మీరు గమనిస్తే చాలా సముద్ర మట్టానికి చాలా అత్యంత ఎత్తునటువంటి ఉన్నటువంటి ప్రదేశం అన్నమాట. మీరు ఇదిగోండి, ఈ ఇప్పుడు చందు కూర్చోంది కదా, ఈ రోడ్డు అంతే. సో అక్కడికి వెళ్ళడానికి పోవడానికి ఊర్లో రూట్ ఉంది, కానీ ఊరికి వెళ్ళిన తర్వాత వాటర్ ఫాల్స్కి ఒక కిలోమీటర్ ముందైతే అస్సలు మీకు ఇదిగోండి you can't even find the road అనమాట. అక్కడి నుంచి ఒక నూట యాభై నుంచి రెండు వందల అడుగులు కిందకు ఉంటుంది. ఇదిగోండి ఇక్కడి నుంచి ఎంట్రన్స్. మేము కార్ ఇక్కడ పార్క్ చేసాము, మీరు చూడండి. యా, ఇక్కడైతే అడవిలో మాకు నేరేడు పండ్లు కోసుకున్నాం అనమాట. చెట్టుకి నేనే వెళ్ళి తెంపాను. అవి చిన్నవి చూడడానికి ఎంత ఉన్నాయి, టేస్ట్ మటుకు నిజంగా it is like sugar, చక్కర్లా ఉన్నాయి, అంత అద్భుతమైన టేస్ట్.
కంగ్రాచులేషన్స్.
ఇదిగోండి నిజంగా అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అంత టేస్టీగా ఉన్నాయి. సో ఇదిగోండి ఇక్కడ పైన కనబడుతుంది కదా, దాని నుంచే తెంపామన్నమాట. అలాంటి వాటికి ఎక్కడ చూసినా అవే. మ్యాటర్ ఏంటంటే వీటిని తెంపుకోవడానికి ఈ మార్గం గుండా కరడి అంటే ఏనుగులు, ఈవెన్ బైసన్స్ మీకు వీడియోలో చూపిస్తానండి. రియల్గా బైసన్ బాహుబలిలో ఉంటుంది కదా బుల్, రానా ఫైట్ చేస్తాడు కదా ఇంట్రడక్షన్ అప్పుడు, అదే బుల్ బైసన్. ఎంత ప్రమాదకరమైనటువంటి ఇవి, అత్యంత శక్తివంతంగా ఉంటాయి ఇవి. వీటితో పాటు ఏనుగులు కూడా వస్తాయంట ఈ నేరేడు కొమ్మలు తెంచుకోవడానికి అడవిలో సంచరిస్తూ. ఇదిగోండి ఫ్యామిలీస్ దిగాలంటే మటుకు అస్సలు సినిమా కనపడుతుంది, అంత ఇబ్బందిగా ఉంటుంది. ఇదిగోండి వాటర్ ఫాల్స్లో ఇది దిగింది నేనే. ఇలా ఎంజాయ్ చేస్తాం. వాటర్ చాలా ప్యూర్ మెడికేటెడ్గా ఉన్నాయి. దాంతోపాటు ఇదిగోండి మా ఫ్యామిలీ అంతా కలిసి ఇలా హ్యాంగ్ అవుట్ అయ్యాం. నేనైతే లోపల ఉన్నా, మా వాళ్ళ లోపల ఫోటో సెషన్ పెట్టేశారు. ఎస్ అలాగా. దాంతోపాటు మా అన్నయ్య అయితే ఫుల్ జోష్ఫుల్, ఎందుకంటే పాపము మా వదిన ప్రియ వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి ఇంకొద్ది దూరం వచ్చాం కదా అని ఆల్మోస్ట్ ఆల్ ఈవినింగ్ అయిపోయింది. అప్పుడు ఈవిడ ప్రోత్సాహంతోనే కిందకి దిగడం జరిగిందనమాట, లేకపోతే దీన్ని మిస్ అయ్యేవాళ్ళు. చూడండి ఎంత బాగుందో, purest water and wonderful place. చుట్టుపక్కల అయితే it's two deep. ఒక కొండ మీద నుంచి ఆల్మోస్ట్ ఒక నూరు నుంచి రెండు వందల అడుగులు, అది తక్కువే అనుకుంటా, ఇంకా నాకు తెలిసి మూడు వందల నాలుగు వందల అడుగులు కూడా ఉంటుంది. దిగాం. ఇక్కడైతే బాహుబలి మ్యూజిక్ పెడతా,
జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్झरी విలోల.
ఫుల్గా చేస్తాను.
ఇక్కడ కామెడీ వాయిస్ పెట్టడానికి కారణం ప్రియానే తొడుకొచ్చింది కిందకి. సో ఆ అభిమానం చూపించుకోవడానికి తట్టుకోలేక అన్నయ్య ఇలా కామెడీ పెట్టినట్టున్నాడు. ఇదిగోండి, ఇలా ఫొటోస్ తీసుకున్న తర్వాత ఇలా మా చంటోడితోటి వీటితో దిగడం ఫస్ట్ అడ్వెంచర్ లాగా ఇది మాకు కొంచెం కష్టతరమైంది, బట్ it was good. చాలామంది ఫ్యామిలీస్ వచ్చారు కాబట్టి ఆ ధైర్యంతో వచ్చాం. చూడండి వాటర్ ఫాల్స్, అసలు ఆ లొకేషన్స్ ఎస్పెషల్లీ. సో ఫ్యామిలీ అంతా ఇలా ఎంజాయ్ చేసి రైట్ నేనైతే దిగాను. తడిచి బాగా కాసేపు మునిగాను.
ఎంజాయ్ పండగ.
మునిగిన తర్వాత అప్పుడేమైందిరా అబ్బి, దిగేటప్పుడు ఏదో దిగేసాం కానీ ఆవేశంలో ఎక్కేటప్పుడు సినిమా చూసాం. ఇదిగోని పరిస్థితి. ఎస్, కంప్లీట్గా స్కిడ్ అవుతుంది. నేనైతే మునిగున్నాను కదా కొంచెం, yeah little different from back side. ఇదిగోండి మా చిన్నాడు. ఇది ఏదో తేడాగా ఉందే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
ఎంత టెన్షన్లో కూడా పెరికాం కదా కష్టపడి ముళ్ళల్లోకి వెళ్ళి నేరేడు కాయలను వదులుకోవాలనిపించట్లేదు, అందుకని కిందకి వెళ్ళి మళ్ళీ తీసుకొని ఎక్కుతున్నాం అనమాట.
It's a chala clear sky. Uh, Suvid is manding. It's too hot. Uh, Chavanta coating. Time is up. Bad light weather. You stupid.
ఏంటి ఎక్కు, జారిందంటే జాతరే అనే ఆప్షన్ పెట్టుకోవచ్చు అనమాట. సో పైకి చాలా స్టీప్ ఉంది, బట్ ఆఫ్టర్నూన్ వచ్చుంటే మాకు కొద్దిగా ఈజీ అయ్యేది. ఈవినింగ్ ఆల్మోస్ట్ ఆల్ ఫైవ్ థర్టీకి రావడం వల్ల డెన్స్ ఫారెస్ట్ కదా, చాలా ఇబ్బంది అయిపోయేలాగా ఉందన్నమాట.
పాపం.
బట్ జోక్స్ అపార్ట్, నిజంగా ఒక ఫ్యామిలీ ఎక్కాలంటే మటుకు చాలా కష్టం అవుతుంది. ఎస్పెషల్లీ కాలు నొప్పులు ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు అసలు కొంచెం సుకుమారంగా పెరుగుతారు కదా, ఏదైనా ఎక్సర్సైజ్ చేయని వాళ్ళు, వాళ్ళకే చాలా కష్టంగా ఉంటుంది. ఇదిగోండి, even us being little young we could face some problems అనమాట. చాలా ఇబ్బంది పడ్డాం, but somehow we made it. ఇదిగోండి పైకి ఎక్కుతున్నాం, జారింది పాపము కాళ్ళు. ఇదిగోండి చిన్నోడు నేను వెనకాల చూడండి వాటర్ ఫాల్స్. ఏయ్ తొయ్ బండిని తొయ్, ఎక్కు నువ్వు ఎక్కు. సో ఇలా అనుకుంటూ ఒకరికొకరు చూసాం. కొద్దిగా పైకి ఎక్కాను చూడండి. ఇక్కడికి ఆల్రెడీ కిందకి దిగి పైకెక్కి దానికి మళ్ళీ కిందకి దిగాలి. సో అంతన్నమాట. మా వాడు చిన్నోడు చూడండి పోయేదారిలో తీగలు కట్టారనమాట, దారం లేదు. ఇదిగోండి ఒక్కరవ దొలితే చల్తీ కా నామ్ గాడి చలాకీ వన్ లేడీ దల్లు బాగా జాడి అని పాట పాడుకోవాలి. లిరిక్స్ తప్పుంటే మన్నించండి. ఆ పరిస్థితి అలాంటిది మరి, అక్కడ ఎటువంటి ఇది లేదు కొంచెమైనా కూడా. సో అయింది. అయిన తర్వాత మీకు ఇంతకుముందు ఫస్ట్లో ఇంట్రడక్షన్లో చూపించాను కదా నేచర్ గురించి, ఇదంతా కూడా పెద్దగా చూపించలేకపోయాను. ఇప్పుడు అన్నయ్య తీస్తున్నారు చూడండి. చుట్టుపక్కల అంతా కూడా డెన్స్, వెరీ డెన్స్ అనమాట. రూట్ కూడా కాఫీ ట్రీస్ ఇవంతా. సో ఏనుగులు తిరిగే ప్లేసెస్ అవి. మేము కొంచెం ఏనుగుది డగ్ అంటే పేడ అవన్నీ చూసాము. బైసన్ గాడైతే ఈసారి కొంచెం గట్టిగానే కనపడ్డాడు. మీకు నేను అది కూడా చూపిస్తాను, చాలా అద్భుతంగా ఉంది. ఇలాంటి ఎన్నో అనుభవాలతో జరిగిందండి మాకైతే నిజంగా. ఎస్పెషల్లీ మా చిన్నోడితో ఇలా రావడం, it was little wonderful experience for all of us. నాకైతే ఇంకా వీడిని వేసుకొని రావడము చాలా అత్యద్భుతంగా అనిపించింది, ఆనందంగా కూడా అనిపించింది. ఇదిగోండి పాపం ఈయనైతే ఇంకా వద్దొద్దని అరుస్తున్నారు వెనకాల. ఇంకా ప్రియా ప్రోత్సాహంతో దిగాం. ఓకే, దిగిన తర్వాత ఇదిగోండి ఇబ్బందులు అయితే ఇలా ఇలా ఉన్నాయి చాలా వరకు కూడా. సో వెళ్తున్నాం వెళ్తున్నాం. సో బైసన్ గాడ కనబడ్డాడు అనమాట. చిన్నోడైతే నా మీద కూర్చో ఉన్నాడు. రూట్ కూడా అందులో లైట్గా వర్షం పడినింది. బా కానీ ఏ మాటకి ఆ మాట చెప్పాలండి, అస్సలు ఈ ఇంక పాట వేయచ్చు ఇక్కడ. కాశ్మీరు లోయలు కన్యాకుమారిలో ఓ చందమామ, ఊటీ సొగసులు క్యాథరిన్ వాటర్ ఫాల్స్ ఓ చందమామ. నిజంగా అండి నేను ఎంత అద్భుతంగా ఉందంటే అస్సలు మనసు బయటికి రావాలనిపించదు అలాగా. సో ఇలా ఎందుకు ఇంత ఈ ఈ ఈ సీనరీ అంతా ఒకటైనా కూడా మేము మీకు ప్రయత్నిస్తున్నామంటే చూపించడానికి అసలు ఎంత అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ ట్రెక్కర్స్ కానీ యంగ్గా ఉండేవాళ్ళు అడ్వెంచరస్గా చేయాలి. ఇదిగోండి ఆ బైసన్ తొక్కిందో ఏనుగులు తొక్కే తెలియట్లేదు అన్నయ్య చూపిస్తున్నారు. సో ఇలా కాస్త ముందరకు నడవడం సాగామన్నమాట. చూడండి మేము ఎంత దిగాము వాటర్ ఫాల్స్కి, ఎన్ని కిలోమీటర్లు దిగాల్సి వచ్చిందో చుట్టుపక్కల చూడండి, కొద్దిగా రూట్ కూడా లేదు. ఒకవేళ ఏదన్నా కానీ వచ్చిందంటే మటుకు రాజమౌళి తీశారు కదా ఏది మర్యాద రామన్న సునీల్, పరుగులు తీ బెర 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 ఉరకలు వెయ్యి చెర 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 చెర. అసలు పరుగులు తీసేదానికి ఉండదు, ఉరకలు వేసేదానికి ఉండదు. ఎందుకంటే కంప్లీట్గా దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కునట్టు పరిగెత్తాలి. సో అలా ఉంది పరిస్థితి. రైట్ విలేజెస్ కూడా అంతవరకు కాయలు కోసుకుంటున్నారు, అప్పుడే ఇంక వెళ్ళిపోవడం స్టార్ట్ చేశారు. ఇదిగోండి చూడండి ఎంత స్టీప్ ఉందో, ఎంత దిగాము. ఓకే, మీకు కనపడుతూ ఉండాలి ఈ వీడియో చూస్తుంటే మీకు అర్థమవుతుంది కూడా. ఎస్, So bison like Mike Tyson ఎక్కడున్నావే, నీకోసం వెయిట్ చేస్తున్నాం అని ఎలాగెలా వచ్చి పైకి వెళ్ళిపోదామనే సిచ్యువేషన్లో నా కంటికి కనపడింది అనమాట రైట్ సైడ్లో. అన్నయ్యకి అప్పటికి తెలియదు వీడియో తీస్తున్నారనమాట. సో కెమెరా ముందర ఏలుబడింది కాబట్టి ఇదిగోండి నేను ఆ వాడి నుంచి వస్తున్నా. వచ్చిన తర్వాత I feel like just looking bison from little near, నాకెందుకు చూడాలనిపించింది. సో అనిపించిన తర్వాత ఇదిగోండి ఇలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ, కరెక్ట్, ఇదిగోండి బైసన్ చూడండి ఎట్లుందో. ఇదిగోండి నా కళ్ళలోకి ఐ కాంటాక్ట్ ఇచ్చింది అది నేను పిలిచిన తర్వాత. Then I started just no taking little selfies with that. ఎంత క్యూట్గా ఎంత ఇన్నోసెంట్గా ఉందండి. Of course they will become dangerous and wild. అందుకే you know like Krishna మూవీలో అంటాడు కదా, లేడీ తరుముకుంటేవాడు, అందుకే అక్క నాకు రన్నింగ్ డేస్లో చాలా ప్రైజెస్ ఉన్నాయి, అవి ఇలా ఉపయోగపడతాయని తెలియదని. సో బైసన్ ఏదైనా తిరగమలితే ఒకటే పరుగు రన్నింగ్, అందుకోసమే చేస్తున్నానేమో ఈజీగా పరిగెత్తేస్తుంది. ఇదిగోండి running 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 is part of life. So అయిన తర్వాత రూట్ చూడండి, కాఫీ చెట్ల మధ్యలోంచి. సో it is there, అదిగోండి ఎంజాయ్ చేస్తుంది. Let it be, nature మనం డిస్టర్బ్ చేయదు కాబట్టి ఏమనలేదు. Then మళ్ళీ ఎక్కుతున్నాం, ఈ నుంచి ఇంకా మెయిన్ రోడ్కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఇక్కడి నుంచి బండి ఎక్కడానికి కూడా అల్లాడిపోతుంది. మీరు చూడండి రూటు విపరీతమైన డౌన్. సో అలా కాస్త లొకేషన్స్ బాగుండే తలకి మీకు తెలిసిందే కదా, రన్నింగ్ రామన్న అని క్యాప్షన్ పెట్టుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళినా కూడా రన్నింగ్ కామన్ కాబట్టి కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. సో క్యాథరిన్ వాటర్ ఫాల్స్ అసలు చాలామందికి తక్కువ, లొకేషన్స్ కూడా అద్భుతంగా ఉంటాయి. రైట్, ఇలా మేము కూడా చాలా ఎంజాయ్ చేస్తాం. రైట్ నో వీడియోస్ తీసుకోవడము, టైం స్పెండ్ చేయడము, రైట్ కావలసినటువంటి మెమరీస్ని కూడగట్టుకోవడము. అంతెందుకండి, గజిబిజి ఉరుకుల పరుకుల జీవితంలో మనసుకు అత్యంతమైన అద్భుతమైన చాలా చాలా ప్రశాంతతనిచ్చే.
No, let, let them know, uncle. Let them know.
Thanks అండి, చాలా thanks అండి.
వర్ణించలేని బాధరా, తగల పెట్టేస్తున్నావురా.
పైకి కనపడవు గానీ మంచి కామెడీ ఉంది నీలో.
కళ్ళే నావి కలలు నీవి, పెదవే నాది పలుకు నీది, పదం నాది పరుగు నీది, జన్మాలెన్నా కళ్ళే నావి, కలలు నీవి, పెదవే నాది, పలుకు నీది, పాదం నాది, పరుగు నీది, జన్మాలన్నా. అరిరే అరిరే మనసే అదిరే, నీ వల్ల నాలో నయ్యల్లరే. ఎవరే ఎవరే కుదురే చదిరే, తొలిసారి తనువంత ఓ జాతరే. ఆరాటము మోమాటము జతగా కలిగే నాకెందుకో, అలవాటులో పొరపాటుగా నన్ను నేను దాచున్నానెందుకో.
సో ఇలా ప్రకృతి అందాల మధ్య అతి కొద్ది మందికి మటుకే తెలిసిన ఈ క్యాథరిన్ వాటర్ ఫాల్స్ని విజిట్ చేసిన తర్వాత మళ్ళీ ఫోటో సెషన్ అయితే ప్రారంభించాం. తర్వాత లేట్ అయిపోయింది, తిరిగి రావడానికి మాకు ఎక్కడానికి ఒళ్ళు కాళ్ళు హోనం అయిపోయాయి. బట్ మనసుకిచ్చిన అనుభవం సంతోషం మటుకు చాలా భిన్నం, అద్భుతం కూడా. చాలా ఎంజాయ్ చేసాం. ఇదిగోండి ఇలాగా వెనక్కి అయితే మళ్ళీ రోడ్స్ని హిట్ చేసాం. సో ఇలాంటి బ్లాగ్స్ కోసం ఫ్రెండ్స్ మీరు మన ఛానల్ని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ ఆదిత్య విత్ ఆది AadhiAnubhavalu. రైట్, ఇలాంటి మన అప్డేట్స్ కోసం మన బెల్ ఐకాన్ సబ్స్క్రైబ్ చేయండి. Right, welcome with another vlog very soon. Thank you.
నీ கண்ணோடு கண்ணோடு கண்ணோரமாய், காதோடு காதோடு காதோரமாய், நெஞ்சோடு நெஞ்சோடு நெஞ்சோரமாய் நிறைய. நீ தோராதே தோராதே தீராதையாய், மாயாதே மாயாதே மாயாதையாய், என்னாலும் என்னாலும் என்னாளமாய் படரு. ஓ
అంతా భ్రాంతియేనా జీవితాన?
వెలుగింతేనా, ఆశా నిరాశేనా, మిగిలేది చింతేనా? చిలిపితనం.
చంపేస్తున్నావురా రాయ్. నేను నా లైఫ్ లో బ్రహ్మానందాన్ని చూస్తాను, సునీల్ని చూశాను, ఎంఎత్రాన్ని చూశాను, వేణుమాధవం చూశాను, కానీ నువ్వు మహా గొప్ప నటుడు రా. I love you.